ఊహించిందే జరిగింది. పశ్చిమాసియా మరోసారి భగ్గుమంది. ఇరాన్పై ఇజ్రాయెల్ భీకర దాడులకు పాల్పడింది. ఈ దాడుల్లో ఇరాన్ పారామిలిటరీ రెవల్యూషనరీ గార్డ్ సహా పలువురు కీలక సైనికాధికారులు మరణించారు. కాగా ఇరాన్ ప్రతిదాడులకు సన్నద్ధమైనట్టుగా వార్తలొచ్చాయి. దీంతో ఇజ్రాయెల్లో ఎమర్జెన్సీ విధించారు.
పశ్చిమాసియా రణరంగంగా మారింది. ఇరాన్ రాజధాని టెహ్రాన్ నగరం లక్ష్యంగా ఇజ్రాయెల్ భీకర దాడులు జరిపింది. ఇప్పటివరకు రెండు విడతలుగా ఇజ్రాయెల్ దాడులు చేసింది. ప్రధానంగా ఇరాన్లోని న్యూక్లియర్ ప్లాంట్ అలాగే సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ దాడులు చేసింది. అలాగే యురేనియం శుద్ధి కేంద్రాన్ని టార్గెట్గా చేసుకుని ఇజ్రాయెల్ అనేకసార్లు దాడులు చేసింది. దీంతో యురేనియం శుద్ధి కేంద్రం పరిసరాల్లో భారీ ఎత్తున పొగ కమ్ముకుంది. టెహ్రాన్ నగరంపై ఇజ్రాయెల్ సేనలు జరిపినటువంటి దాడుల్లో Iran paramilitary revolutionary guard chief Hosseini Salami మరణించారు. అలాగే ఆయనతో పాటు పారామిలిటరీ రెవల్యూషనరీ గార్డ్స్కు సంబంధించిన పలువురు టాప్ కమాండర్లు కూడా బాంబుల దాడిలో మరణించారు. వీరితో పాటు ఇద్దరు న్యూక్లియర్ సైంటిస్టులు కూడా చనిపోయారు. ఇరాన్ అధికారిక మీడియా వీరి మరణాలను ధృవీకరించింది. కాగా ఇజ్రాయెల్ దాడుల నేపథ్యంలో టెహ్రాన్లో ఎమర్జెన్సీ విధించారు. కాగా ఇరాన్పై జరిపిన దాడులను ఇజ్రాయెల్ సమర్థించుకుంది. తమకు మరో దారి లేదని Israel defence forces chief of staff lieutenant general Zamir పేర్కొన్నారు. ఇరాన్ తమను సర్వనాశనం చేయాలని అనుకుందని లెఫ్టినెంట్ జనరల్ జమీర్ పేర్కొన్నారు. అయితే ఇరాన్కు తాము ఆ అవకాశం ఇవ్వదలుచుకోలేదని ఆయన వెల్లడించారు. ఈ నేపథ్యంలో తాము ముందుగా ఇరాన్పై దాడులు చేసినట్లు ఇజ్రాయెల్ సైనిక విభాగం అధికారి పేర్కొన్నారు. తన అస్తిత్వం కాపాడుకోవడానికి ఇజ్రాయెల్ ఎవరితోనైనా పోరాటం చేస్తుందని లెఫ్టినెంట్ జనరల్ జమీర్ పేర్కొన్నారు. ఇదిలా ఉంటే ఇరాన్పై ఇజ్రాయెల్ దాడులు చేసిన నేపథ్యంలో మరో దేశమైన ఇరాక్ అప్రమత్తమైంది. ముందు జాగ్రత్త చర్యగా ఇరాక్ తమ గగనతలాన్ని మూసివేసింది. అలాగే దేశవ్యాప్తంగా అన్ని విమానాశ్రయాల్లో విమానాల రాకపోకలను నిలిపివేసింది. ఇరాన్పై ఇజ్రాయెల్ దాడులకు నేపథ్యం ఉంది. ఇరాన్ రహస్యంగా అణ్వాయుధాన్ని తయారు చేయడానికి ప్రయత్నాలు చేస్తుందన్న ఆరోపణలు చాలా కాలం నుంచి వస్తున్నాయి. సాక్షాత్తు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు గతంలో అనేకసార్లు ఇదే విషయమై ఆరోపణలు కూడా చేశారు. అయితే ఇరాన్ వైఖరిలో ఎటువంటి మార్పు రాలేదు. యురేనియం శుద్ధి కార్యక్రమాన్ని ఎప్పటిలాగే కొనసాగించింది. దీంతో ఇరాన్ రహస్య అణు స్థావరాలపై దాడులు చేయవలసిందిగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను బెంజమిన్ నెతన్యాహు కోరారు. అంతేకాదు, ఒక దశలో ఇరాన్ రహస్య అణుస్థావరాలను తామే ధ్వంసం చేస్తామని కూడా నెతన్యాహు హెచ్చరించారు. ఇరాన్ అణ్వాయుధాలను అడ్డుకోకపోతే ఆ ప్రభావం యావత్ పశ్చిమాసియా మీద పడుతుందని నెతన్యాహు జోస్యం చెప్పారు. ఇరాన్ను ఉపేక్షిస్తే పశ్చిమాసియా శ్మశానంలా మారుతుందని నెతన్యాహు హెచ్చరించారు.
అణు ఒప్పందం విషయంలో అమెరికాతో ఒప్పందం కుదుర్చుకోవడానికి ఇరాన్ ససేమిరా అనడమే ఈ మొత్తం ఎపిసోడ్కు ప్రధాన కారణమైంది. యురేనియం శుద్ధి అంశమే అమెరికా ఇరాన్ మధ్య వివాదాన్ని రాజేసింది. అణుశుద్ధి కార్యక్రమాన్ని పౌర అవసరాలకు మాత్రమే పరిమితం చేయాలని అమెరికా పట్టుబడుతోంది. అంతేకాని అణ్వాయుధాలు తయారు చేసే స్థాయిలో ఉండకూడదన్నది అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించిన షరతు. అయితే అమెరికా షరతులకు ఇరాన్ నో చెప్పింది. అంతేకాదు, అమెరికా తనపై దాడులు చేస్తే మిడిల్ ఈస్ట్ ప్రాంతంలోని అమెరికా స్థావరాలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తామని ఇరాన్ హెచ్చరించింది. కాగా ఇప్పటికే అటు రష్యా ఉక్రెయిన్, ఇటు పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధాలతో యావత్ ప్రపంచం ఆగమాగం అవుతోంది. తాజాగా ఇరాన్ను భాగస్వామ్యం చేస్తూ మరో యుద్ధం ప్రారంభం కావడంతో ప్రపంచ శాంతి పెను ప్రమాదంలో పడినట్లే. ఇటువంటి పరిస్థితుల్లో ఐక్యరాజ్యసమితి జోక్యం చేసుకోవాలని ప్రపంచ శాంతిని ఆకాంక్షించేవారు కోరుతున్నారు.